ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఫిబ్రవరి ఇరవై మూడు ప్రభుదినం. నేటి మన ధ్యాన లేఖనం హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు వచనాలు. సహోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమున, అనగా నూతనమైనదియు జీవము గలదియు ఆయన శరీరము అను తెర ద్వారా ఏర్పరచబడినదియునైన మార్గమున ఆయన రక్తము వలన పరిశుద్ధ స్థలమునందు ప్రవేశించుటకు మనకు ధైర్యం కలిగి ఉన్నది గనుకను, దేవుని ఇంటిపైన మనకు గొప్ప యాజకుడున్నాడు గనుకను, మనస్సాక్షికి కల్మషము తోచకుండునట్లు ప్రోక్షింపబడిన హృదయములు గలవారమును నిర్మలమైన ఉదకముతో స్నానము చేసిన వారమునై ఉన్నాము. వ్యాఖ్యానాంశం: నూతనమైనది జీవము గల మార్గము. వ్యాఖ్యానాంశం: నూతనమైనది జీవము గల మార్గము. వ్యాఖ్యానం: ఈ నాలుగు వచనాలలో మనకు సుదీర్ఘమైన ఒకే వాక్యం కనబడుతుంది. హెబ్రీ పత్రిక పదవ అధ్యాయములో ఈ పత్రిక రచయిత దీనికి ముందు భాగములో క్రీస్తు బలి అర్పణ యొక్క శ్రేష్టతను గురించి వివరించాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు తనను తాను బలిగా అర్పించుకొనుట ద్వారా పాపాన్ని పోగొట్టడానికి ప్రత్యక్షమై ఆయనను సమీపించటానికి, ఆరాధించటానికి మార్గాన్ని తెరిచాడని ఇక్కడ మనకు తెలుపబడుచున్నది. మీరు నేను కూడా ఇప్పుడు హృదయములలో స్తుతి ఆరాధనలతో నింపబడిన వారమై పరిశుద్ధుడైన దేవుని సమీపించవచ్చు. సమీపించే ధన్యత నిజంగా అద్భుతమైనది. అయినప్పటికీ ఇక్కడ ప్రాముఖ్యమైన అంశం సమీపించటం మాత్రమే కాదు, మనం సమీపించేది నూతనమైనది జీవము గల మార్గం ద్వారా అని ఇక్కడ ప్రత్యేకంగా చెప్పబడింది. జీవము గల అనే ఈ మాట మన ప్రభు యొక్క పునరుత్థానాన్ని సూచిస్తుంది. అంతేగాక నూతనమైనది జీవము గల మార్గము అనే పద సముదాయము నేడు మనము దేవుని సమీపించు ఈ మార్గము యూదామత విధానములో దేవుని సమీపించి ఆరాధించు విధానమునకు భిన్నమైన మార్గమని తెలుపుచున్నది. పునరుత్థానుడైన రక్షకుడు సమాప్తము చేసిన కార్యము వలనను దాని ద్వారాను ఇప్పుడు మనం దేవుని సన్నిధికి చేరి వస్తున్నాం. పంతొమ్మిదవ వచనంలో యేసు రక్తము ద్వారా మనము ప్రవేశిస్తున్నామని రాయబడి ఉన్నది.
క్రీస్తు రక్తము ద్వారా మనం శుద్ధీకరించబడిన వారమై ఇప్పుడు ఆరాధించు వారముగా దేవుని సన్నిధిలో ప్రవేశించగలుగుచున్నాం. హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయం పద్నాలుగో వచనం, పదో అధ్యాయం పదో వచనం, అలాగే పద్నాలుగు నుంచి పదిహేడు వచనాలు చదవండి. ఇప్పుడు దేవుని పరిశుద్ధత యొక్క షరతులు సంతృప్తిపరచబడిన దేవుని సన్నిధిలో దేవుని ఇంటి మీద మనకు ప్రధాన యాజకుడు ఉన్నాడు గనుక ఇప్పుడు మనం ఆరాధించు వారముగా తెరలోపల ప్రవేశించుటకు ఆహ్వానించబడుచున్నాం. నేడు ఈ ప్రభు దినాన ఇతర విశ్వాసులతో కలిసి కూడివచ్చుటకు మీ హృదయాన్ని సిద్ధపరచుకుంటూ ఉండగా దేవుని సన్నిధిలో ప్రవేశించే ఈ ధన్యత గురించి ఆలోచించండి. స్తుతులతో మీ హృదయాన్ని దేవుని సన్నిధిలో కుమ్మరించండి. మీ ఆరాధనా పాత్రను ఆయన సన్నిధిలో పొంగి పొర్లనివ్వండి. సహోదరుడు టిమ్ హ్యాడ్లీ సీనియర్. శుభములతో వందనాలు.